ఈ వీడియోలో రామ సభా ప్రవేశం, రాఘవ వైరాగ్య వర్ణనం గురించి తెలుసుకుందాం. రామ సభా ప్రవేశం. రాజు రామచంద్రుని యొక్క ఒక ఆంతరంగిక సేవకుని పిలిపించాడు. ఓయి, మన రాముని స్థితి ఇప్పుడు ఎట్లా ఉన్నది? చింతలన్నీ త్యజించి ఉత్సాహం పుంజుకున్నాడా అని ప్రశ్నించాడు. శ్రీరామభృత్యువు ఇలా చెప్తున్నాడు. మహారాజా, మన రామచంద్రుడు తీర్థయాత్రలకు వెళ్ళి వచ్చినప్పటి నుండి అదో విధంగా ఉన్నాడు. మేమంతా ఎంతో ప్రార్థిస్తే గాని స్నాన భోజనాలకు లేచుటలేదు. మాతో మాట్లాడటనే మాట్లాడడు. తనలో తానే ఈ సంపదల వలన ఏం ప్రయోజనం? ఆపదలచే బాధింపబడని వాడు ఎవడు? ఈ అంతఃపురములు, సేవాజనకం, రాజ్యాది వ్యవహారములు ఈ జీవుడిని కాపాడగలవా? అసలు కోరికలు ఎందుకు ఉండాలి? ఏది సిద్ధిస్తే ఏం ప్రత్యేకత? ఇదంతా శూన్యరూపమే కదా అని చెప్పుకుంటున్నాడు. ఎప్పుడు చూసినా ఏకాకి వలె ఏకాగ్రచిత్తంతో ఎక్కడో ఒక మూల కూర్చుని ఉంటాడు. తాను ఒక రాజకుమారుడనే స్ఫురణనే లేదు. సుఖమైన విషయాలను పట్టించుకోడు. దుఃఖకరమగు వార్తలకు ఏమాత్రం స్పందించడు. అభిమానము గాని కోరికలు గాని ప్రకటించడు. రాజా, ఇది ఏమి అని ప్రశ్నిస్తే మౌనమే అతని సమాధానం. ఎక్కడైనా స్త్రీలు తారసపడినప్పుడు, అమ్మలారా, మీరందరూ కాలముచే భక్షింపబడిపోతున్నారనే విషయం తెలుసుకునియే ఉన్నారా? మోక్షపదము కొరకు ప్రయత్నించుకుంటే మీరెందుకు జీవిస్తున్నట్లో చెప్పండి అని నిలదీసి ప్రశ్నిస్తున్నాడు. రామచంద్ర, మీరు కాబోయే సామ్రాట్టు కదా, ఇలా మాట్లాడడం ఉచితమేనా? యోచించండి అని మేము అన్నప్పుడు పకపకా నవ్వుతాడు. ఒక్కొక్కప్పుడు మేము మాట్లాడుతుంటుంటే అసలు వినిపించుకోవటం లేదు. ఇయం ఆపత్ ఇయం సంపత్ ఇత్యేవం కల్పనామయః మనసోభ్యుదితమో మోహ ఇది శ్లోకం ప్రగాయతి. ఇది సంపద, ఇది ఆపద అనబడుతున్నదంతా కల్పనామయమే కదా అని అర్థం వచ్చే పాటలేవో బిగ్గరగా పాడుచున్నాడు. ఒకసారి మాలో ఒకరిని పిలిచి, ఏమయ్యా, హా ఇంకా గతేమిటి అని అనుకునే రోజు వచ్చే వరకు ఈ జనులు వైరాగ్యం పొందుటలేదేమిటి? నీకేమైనా కారణం తెలుసా అని ప్రశ్నిస్తున్నాడు. దానికి మేమేం సమాధానం చెప్పగలం? మాలో ఎవరైనా రాజకీయ విశేషముల ఊసు ఎత్తగానే ఆ మాటలు ఏమాత్రం విలువలేని వానిగా చూస్తాడు. ఇదంతా చమత్కారంగా ఉన్నదే. బాహ్య దృష్టిచే మాత్రమే లభిస్తున్న ఈ జగత్తు లేదు. స్థూల బుద్ధికి మాత్రమే తోచుచున్న అహంకారం కూడా వాస్తవమైనది కాదు. మరి జీవుడికి దుఃఖం ఎక్కడి నుండి వస్తుంది అని ఒకచోట రాసి దాని గురించే యోచిస్తూ ఉంటాడు. అతని దృష్టిలో బంధువులు, మిత్రులు, శత్రువులు, రాజ్యములు, కష్టములు, సుఖములు ఉన్నట్లే మాకు అనిపించడం లేదు. అతడు మూఢుడు మాత్రం కాదు, ముక్తుడు కూడా కాకపోయి ఉండవచ్చు. అతని యందు ఆశ, ప్రయత్నము, శాంతి కనబడటం లేదు. కిం ధనేన కిం కిమం భాభిః కిం రాజ్యేన కిమీహయా ఇది నిశ్చయవానంతః ప్రాణత్యాగ పరహస్థిత. ఈ ధనంతో, ఈ బంధుజనంతో, ఈ రాజ్యములతో, ఈ ప్రయత్నములతో నాకేమి పని? నేను నిశ్చయంగా ఇట్లే ప్రాణాలు వదిలేస్తాను అని తనలో తానే గొనుక్కుంటుంటే వింటున్న మాకు దుఃఖమే వస్తుంది. పరిపూర్ణమైన విభవములతో నిండిన అంతఃపుర ప్రాంగణమును అతడు కపటవేషం వేసిన మాంత్రికురాలిని చూచినట్లుగా చూస్తున్నాడు. ఒకసారి ఏమైనదో చెబుతాను వినండి. మా భృత్యులలో ఒకడు మన రామచంద్రుని సమీపించి, యువరాజా, ఈ రాజవస్త్రాలు ధరించండి అని వేడుకున్నాడు. వెంటనే రాముడు అతని వైపు తిరిగి, ఓ ఈ స్నేహితుడా, ఈ అన్నవస్త్రాలు చాలా గొప్పవైనట్లు మాట్లాడుచున్నావేమయ్యా? ఒక ప్రక్క ఆయుష్ ఎలా నిరర్ధకమవుతుందో గమనిస్తున్నావా? ఆహా, ఎంత ప్రమాదం! పరమానంద రూపమైన మోక్షము కొరకు మనం ఏమైనా చేస్తున్నామటయ్యా? లేదు. అందుచేత ఈ స్వల్ప తతంగమంతా కాస్త కట్టిపెట్టు. ఈ జీవితం ఏమిటి? ఈ శరీరాదులు ఎందుకు ప్రాప్తిస్తున్నాయి? కొంచెం యోచించు అని పలికాడు. ఆ ప్రక్కనే ఉన్న మేము ఆశ్చర్యపోయాం. మాలో ఒకడు ఒకసారి రామచంద్రుని ధనం యాచించాడు. అప్పుడు అతడు, ఓయి యాచకుడా, ధనం కోరుకుంటున్నావా? సరే మంచిది, కానీ ఈ ధనమే సర్వ అనర్థాలకు మూలం అని మాత్రం మరువకు. ఇందరి దోషమును పరిశీలిస్తూ ఉండు అని చెప్పి ఎదురుగా ఉన్నదంతా ఇచ్చివేశాడు. హే రాజా, హే మహారాజా, రాముడు మహాధైర్యశాలి. ఔదార్యములోనూ పరాక్రమంలోనూ అతనికి అతడే సాటి. మరి అతడు అట్లు ఎందుకు ప్రవర్తిస్తున్నాడో మాకు తెలియటం లేదు. అది నటన కాదు. కళ్ళల్లో నిర్మలత్వం, దృఢత్వం సర్వదా ప్రకటితమవుతూనే ఉన్నాయి. బయట నుండి పురుగు కూడా లోపలికి ప్రవేశించటం లేదు. మరి అతనిలో ఏదో మోహం చోటు చేసుకున్నదని మాకు అనిపిస్తుంది. ఆ మోహం పోగొట్టి అతనిని మరలించగలిగిన వారు ఎవరైనా ఉన్నారా? ఎదురుగా ఉన్న వస్తువులను, జనులను చూడని వానికి మేము ఏమి చెప్పగలం? దీనికి మీరే ఏదైనా పరిష్కారం కనుగొన ప్రార్థిస్తున్నాను. అంతా వింటున్న విశ్వామిత్ర మహర్షి కనులు ఆనందాశ్చర్యాలతో ప్రకాశించాయి. శ్రీ విశ్వామిత్రుడు వారు ఇలా చెప్తున్నారు. ఓ రామభృత్యుడా, ఎంత చక్కగా వివరించావు. నీవు చెప్పినదంతా వింటే నాకు ఆనందం కలుగుతోంది. నీవు వెళ్ళి రాముణ్ణి ఇక్కడికి తీసుకురా. ఆశ్రితవత్సలుడైన రాముడు మీ కోరిక, మా మాట, తండ్రి ఆజ్ఞ కాదనడు. రామభృత్యుడు రాజాజ్ఞ గైకొని రాముని అంతఃపురం వైపు పరుగులు తీశాడు. శ్రీ విశ్వామిత్ర మహర్షి ఇట్లు చెబుతున్నారు. ఓ సభికులారా, మన రామునికి కలిగిన ఈ చిత్తవైకల్యం వైరాగ్యయుక్తంగా కనబడుట లేదా? అతని వైరాగ్యం ఆపత్తుల వల్లనో, రోగాదు వల్లనో, కామాదుల వలనో కలిగింది కాదు, వివేక వైరాగ్యముల వలన కలిగిన చిత్త ప్రబోధమేనని నాకు అనిపిస్తోంది. మహాసమృద్ధంలో కూడా ఇంతటి పరిశీలనాత్మక బుద్ధి ఉండటం మనం సంతోషించవలసిన విషయమే. ఓ దశరథ మహారాజా, మీరు రాముని గురించి దిగులు పడవలసిన పనేమీ లేదు. అతని చిత్తము జ్ఞాన వైరాగ్యములతో నిండి ఉన్నది. కానీ అందు స్వధర్మానికి సంబంధించిన లేసమాత్రము శంక ఇంకా మిగిలి ఉన్నది. ఆ దోషమును మనం యుక్తియుక్తాదులచే ఇప్పుడు తొలగించామా? ఇక అతడు కూడా మా వంటి ఋషుల వలె స్వతసిద్ధమగు మోక్షమునందు విశ్రాంతి పొందగలడు. ప్రకృతి సిద్ధమగు రాజ్యపాలన మొదలైన లౌకిక వ్యవహారములకు మోక్షస్థితికి ఒకదానితో మరొక దానికి విరోధమేమీ వాస్తవానికి లేదు. ఆత్మవిచారణచే ఉత్తమ యోగస్థితిని పొంది ఆపై ఎప్పటిలాగానే వ్యవహరించవచ్చు. మా వాక్యములు వింటే సత్వగుణం వృద్ధి చెందుతుంది. అతడు కార్యకారణ తత్వమంతా తెలుసుకుంటాడు. సుఖదుఖములకు అతీతుడై గడ్డి పరకను, రాయిని, బంగారమును ఒకే తీరుగా చూడగలడు. ఇంతలో సోదర సమేతుడై 16 సంవత్సరముల వయసుతో పూర్ణచంద్ర తేజస్సుతో ప్రకాశించుచున్న రాముడు సభలో ప్రవేశించాడు. సభలో నూతనోత్సాహం వెల్లివరిసింది. సభికులంతా రామునికి జయం పలికారు. అతడు మొదట రాజసింహాసనం సమీపించి తండ్రి పాదాలు స్పృశించాడు. ఋషులకు, బ్రహ్మవేత్తలకు, చిన్నప్పటి గురువులకు వినయంగా నమస్కరించాడు. సామంతులకు, రాజ్య ఉద్యోగులకు ప్రతి నమస్కారం చేశాడు. దశరథుడు, నాయనా రామ, స్వాగతం, ఇటు వచ్చి యువరాజు ఆసనంపై కూర్చో అని పలికాడు. కానీ ఆ మాటలు రాముని చెవిని పడనేలేదు. అతడు సభామధ్యంలో ఒక ప్రదేశమునందు చతికిలపడి కూర్చున్నాడు. ఎవరో భృత్యువు పరుగున పోయి ఒక కంబలం తెచ్చి అక్కడ పరిచాడు. మహారాజు చెప్తున్నారు, కుమారా, నీవు సద్గురువైన వశిష్ఠ మహర్షి వద్ద విద్య అభ్యసించినావు. జ్ఞానవంతుడవు, రాజువు, సర్వ విషయములకు ఆశ్రయభూతుడవు. ఏమీ తెలియని జడుని వలె ప్రవర్తిస్తున్నావేమయ్యా? నిష్కారణమైన ఈ దైన్యం ఎక్కడి నుండి వచ్చింది? ఆత్మను వినోదంతో ఆనందింపచేయాలే కాని మోహ దైన్యాదులతో నిన్ను నీవే బాధించుకోవటం ఉచితమా? నీ వంటి వివేకులు పెద్దలచే, గురువులచే ఉపదేశించబడిన మార్గమే అనుసరిస్తారు కదా. ఎవ్వరికైనా స్వధర్మమే పుణ్యము, సద్గతి కూడా. నిరర్ధకమైన చిత్త చాంచల్యము వలన లాభమేముంటుంది అని అడిగారు. శ్రీ విశ్వామిత్రుడు ఇలా చెప్తున్నారు, ఓ రామచంద్ర, నీకు జయమగుగాక. నీ మనసులో ఉన్న చింత ఏమిటో మాకు చెప్పు. నీ మనోవ్యాకులత్వానికి కారణము ఏమిటి? నిన్ను ఏ ఏ విషయాలు బాధిస్తున్నాయి? మేము వచ్చాము కదా. నీ మనోభావాలు ఎట్టి సంకోచం లేకుండా మా ముందు ఉంచు. మేము నీ సంశయాలన్నీ తొలగించి మనోవ్యాధుల ఊసైనా లేకుండా చేస్తాం. విచారణ లేకపోవుట చేతనే మానవుడు ఈ దృశ్యంలో మ్రగ్గుచు అనేక వ్యధలు అనుభవిస్తున్నాడు. నీ మనస్సులో ఉన్నదేమిటో మమ్ములను తెలుసుకోని. విశ్వామిత్రుడు లాలన పూర్వకంగా చెప్పినదంతా రాముడు విన్నాడు.
కొద్ది క్షణాలు సభ అంతా కలియచూచాడు. తనలో, ఆహా, నేడు ఎంత సుదినం! బ్రహ్మ విద్వరేణ్యులైన మహర్షులు ఈ సభను అలంకరించి ఉన్నారు కనుక నా సందేహాలన్నిటికీ సమాధానాలు తప్పక వస్తాయి అని అనుకున్నాడు. పూర్ణార్థయుక్తంగా ఇట్లు సమాధానమిచ్చాడు. రాఘవ వైరాగ్య వర్ణనము. శ్రీరాముడు ఇలా చెబుతున్నారు. ఉత్తమోత్తములచే అలంకరించబడిన సభకు నమస్కారం. ఇక్కడ వేంచేసి ఉన్న విశ్వామిత్రాది మహర్షుల దర్శన భాగ్యం, సేవాభాగ్యం అనేక జన్మల సుకృతం చేతనే లభిస్తాయి. హే విశ్వామిత్ర మహర్షి, నా మనసులో ఉన్న భావాలన్నీ మీరు ఆజ్ఞాపించినట్లే చెబుతాను. నా ఈ వాక్యములలో దోషమేమైనా ఉంటే క్షమించండి. సత్పురుషులకు మనోగతమైనదంతా తెలియజేయటం శుభప్రదమే అవుతుంది కదా. నేను 16 సంవత్సరముల క్రితం ఈ దశరథ మహారాజు ఇంట్లో జన్మించాను. క్రమక్రమంగా వృద్ధి చెందుతూ విద్యాభ్యాసం పూర్తి చేశాను. కొంతకాలం క్రితం తీర్థయాత్రలకు వెళ్ళి వచ్చాను. వచ్చినప్పటి నుండి నా మనసులో ఒకానొక విచారణ ఉత్పన్నమైనది. ఆ విచారణ యొక్క స్వరూపమేమిటో చెబుతాను, వినండి. కింనామేదం బత సుఖం ఏయం సంసార సంతతి జాయతే మృతయే లోకో మ్రియతే జననాయచ. ఈ సంసార వ్యవహారంలో సుఖం అంటూ ఏదైనా ఉన్నదా? ఇక్కడ ప్రాణి చావటానికే పుట్టుచున్నాడు, పుట్టడానికే చచ్చుచున్నాడు. ఇంతకన్నా ఇక్కడ చెప్పుకోదగ్గ విశేషమేమున్నది? కొందరు అలా ఎందుకు అనుకోవాలి? ఇందులో ఐశ్వర్యములు, ధనములు, స్వజనులు, స్త్రీలు మొదలైనవి సుఖప్రదములే కదా, అవి సంపాదించుకున్న వారు సుఖంగానే ఉంటున్నారు కదా అని అంటున్నారు. కానీ ఇది వినండి. అస్థిరాః సర్వయే మేవే సచరాచర చేష్టితాః ఆపదం తపయః పాపాభావ విభవ భూమయః. ఇందులో స్థావరజంగము జీవులు పొందుచున్న భోగములు, విభవములు ఇవన్నీ అస్థిరములు, అసత్యములు, అశాశ్వతములై ఉన్నాయి. ఒకప్పుడు కొంచెం సుఖకరంగా తోచినప్పటికీ శాశ్వతమైన సుఖం మాత్రం ఖచ్చితంగా ప్రసాదించుటలేదు. ఒక్క క్షణంలో కనిపించి మరొక్క క్షణంలో మాయమైపోతున్న ధన జన యవనాదుల సుఖప్రదాతలని అనటం ఎట్లా? ఉదాహరణకు ఈ సంపదలే తీసుకోండి. వీటిని కూడపెట్టుకోవటంలోనూ రక్షించుకోవటంలోనూ జనులు ఎన్ని ఆపదలు ఎదుర్కొంటున్నారు. ఇవన్నీ ఎన్ని రకాలైన లోభ మోహాది పాపపూరిత దుశ్చర్యలకు కారణభూతలమవుతున్నాయి. అందుచేతనే సుఖకరములని అనేక మంది అనుకుంటున్న ఈ సంపదలు, ఈ విభవములు, ఈ పదార్థజాలములు, ఈ మనుష్యుల సంబంధ బాంధవ్యములు సత్పురుషుల దృష్టిలో తుచ్చములు, తిరస్కారములుగానే ఉంటున్నాయి. వీటికే ప్రయత్నిస్తున్న అనేక మంది సంసార జీవుల అనేక చేష్టలు కూడా నాకు అర్ధరహితంగానే కనిపిస్తున్నాయి.
ఈ సంసారంలో మనకు కనిపిస్తున్న బంధుత్వాలు, స్నేహాలు, అనుబంధాలు మొదలైన వాటిని పరిశీలనగా చూచినప్పుడు నాకు ఒకటి అనిపిస్తోంది. ఇందులో జనులు ఒకరికొకరు సంబంధించిన వారే కారు. వీరందరూ ఇనుప చీలల వలె ఒకరికొకరు ముడిపడినట్లు పైకి ఉంటున్నారు. కానీ లక్ష్యాలు, కష్టాలు, ఆవేదనలు, సంస్కారాలు ఎవరివి వారివే. ఒకరు మరొకరి వంటి వారు కానే కాదు. అయితే జీవుడు ఈ ఈ వ్యక్తులు, ఈ ఈ పదార్థములు నాకు సుఖకరములు అని సంకల్పించుట జరుగుతుంది. అందుచేతనే అతనికి వాటితో సంబంధములు, బాంధవ్యములు ఏర్పడుచున్నాయి. చూశారా, ఈ ప్రపంచంలో మనకు కనిపిస్తున్న అన్ని రకములైన సంబంధములు కేవలం సంకల్పించుట అను ప్రక్రియ కారణం చేతనే ఏర్పడుచున్నాయి. అట్టి సంకల్ప మాత్ర సంబంధాలు ఈ జీవుడిని ఎంతగా క్షోభింపచేస్తున్నాయో కదా. ఈ జగత్తు, దీని యొక్క సృష్టి, స్థితి, లయలు మనస్సుచే కల్పించబడినవి మాత్రమే. అయితే ఏం, ఈ జీవుడు అంతు లేకుండా దుఃఖక్లేశ పరంపరలు పొందుతూనే ఉన్నాడు. మనస్సే అన్నిటికీ కారణం. కానీ పరికించి చూస్తే ఈ మనస్సు అనున్నది ఎక్కడున్నది? దేనిచే తయారు చేయబడింది? మననము చేయుట అను దానికి వేరుగా ఈ మనస్సుకు అస్తిత్వమే లేదు. అస్తిత్వం లేని వస్తువు కారణంగా జీవులమగు మేము బద్ధులం అవుతున్నాం. ఎంతటి దురదృష్టం! మూఢ మృగములుగా అల్లంత దూరంలో మృగతృష్ణను చూచి అందరి జలం మా దాహం తీరుస్తుందని అనుకుని ఎంతో శ్రమకు ఓర్చుకుని పరిగెత్తుతాయి. చూచారా, మూఢబద్ధులమగు మేము కూడా అసత్తే అయినట్టి ఈ ప్రాపంచిక సుఖములచే ఆకర్షించబడి పరుగులు తీస్తున్నాం. ఈ విషయ సుఖములు చివరకు మా పట్ల దౌర్భాగ్య రూపములే అవుతున్నాయి. అజ్ఞానం చేతనే వాటి యందు సుఖభ్రాంతి పొందడం జరుగుతోంది. కానీ పొందుచున్నది మాత్రం సంకటములు మాత్రమే. అంతా మాయ అని తెలుసు కూడా ఈ విషయ సుఖములకు మేము అమ్ముడుపోతున్నాం. అరణ్యంలో ఒక లోతైన గోతులో పడిపోయిన కొన్ని లేళ్లు అక్కడి ఆకులను భక్షిస్తూ కాలం గడుపుతున్నాయి. కొంతసేపటికి అవి అయ్యో మేము ఈ గోతులో చిక్కుకున్నామే అని తెలుసుకుని దుఃఖిస్తాయి. మేము కూడా మోహవశం చేత ఇంద్రియముల ప్రియాప్రియములు అనే గోతిలో పడి అనేక వాంఛలచే కట్టుబడి ఉన్నాం. ఎంతో కాలానికి గాని అయ్యో ఇక్కడ ఈ అజ్ఞానంలో చిక్కుకున్నాం కదా అనే విషయం తెలుసుకోలేకపోతున్నాం. ఇప్పుడు చెప్పండి, ఈ రాజ్యాదులతో నాకేమి పని? ఈ భోగపాసాలతో నేను ఎందుకు చిక్కుకోవాలి? అసలు నేను ఎవరిని? ఈ దృశ్య ప్రపంచమంతా నాకెక్కడి నుండి దాపురించింది? నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను? నా వాస్తవ స్వరూపమేమిటి? ఈ శరీరాదులు నాకెక్కడి నుండి ఎందుకు ప్రాప్తిస్తున్నాయి? ఈ ప్రశ్నలన్నీ నన్ను ఈ ప్రశ్నలన్నీ వదిలి నన్ను రాజ్యభోగాలనే బురదలో చిక్కుకోమంటారా? ఏది ఎక్కడుండి వచ్చినా రానివ్వండి. ఏది మిథ్యయో ఏది మిథ్యగా అది మిథ్యగానే ఉండుగాక. అసత్యములు, అవాస్తవములు, అశాశ్వతములు అయిన పదార్థములచే నేను భ్రమను పొందకుండెదను గాక. మహాత్మా విశ్వామిత్ర, ఈ విధంగా అనేక కోణములుండి విమర్శన చేస్తూ అంతా పరిశీలించాను. విచారణ చేయని వానికి రుచికరంగా తోచే ఈ ప్రాపంచిక పదార్థముల పట్ల నాకు ఒక విధమైన అరుచి పుట్టింది. ఒక బాటసారి తొందర పని మీద దూరంగా ఉన్న గ్రామానికి త్వర త్వరగా నడిచి వెళుచున్నాడు అనుకోండి. అప్పుడు బాట ప్రక్కన గల శ్మశాన భూములు తుచ్చములుగానే కనబడతాయి కదా. నాకు కూడా ఈ సంసార విషయాలు పరిశీలించాలని ఏమాత్రం అనిపించట్లేదు. ఏది ఎట్లా ఉన్నా నాకు మాత్రం నిర్దిష్టమైన శాశ్వతమైన సుఖశాంతులు లభించకయే ఉన్నాయి. స్వామి, సంసార జీవులమైన మేము అనేక సార్లు పుడుతున్నాం, చస్తున్నాం. జరామరణములు, సంతోష విషాదాలు, సుఖదుఖాలు, ఆవేశ నీరసాలు వస్తున్నాయి, పోతున్నాయి. ఈ సంసారం కల్పిస్తున్న దుఃఖాలను మేము తొలగించుకోలేకపోతున్నాం. ఈ సంసారం అనే దోషం మమ్మలను ఆక్రమించకుండా ఉండేది ఎట్లా అనే ప్రశ్న నన్ను రాత్రింబవలు దహించి వేస్తుంది. ఒక మహావృక్షపు తొర్రలో గొప్ప అగ్నికణం ప్రవేశించిందనుకోండి, అప్పుడు ఆ వృక్షం బయటకు తన ఆకులచే పిల్లగాలులు అనుభవిస్తూ ఉన్న లోన మాత్రం శిథిలత్వం పొందుతూ మౌనంగా రోదిస్తూ ఉంటుంది. చూచారా? మా సంసార జీవుల గతి కూడా అట్లాగే ఉన్నది. మా మనస్సులు పరితాప అగ్నులచే క్షణక్షణం దహించబడుచున్నాయి. బయటకు మాత్రం ఏవేవో స్వల్ప కార్యక్రమాలు కల్పించుకుని రోజులు గడుపుచున్నాం. ఈ సంసార భ్రమలకు, ఈ దుఃఖములకు మాకు అంతు కనిపెట్టడం లేదు. స్వామి, మరలా మరలా మాచే బలవంతంగా అనుభవించబడుచున్న తుచ్చ భోగములచే మేము శైథిల్యమే పొందుతున్నాం. వెదురు బొంగుల వల్లే ప్రాణవాయువులతో కూడిన వారమై శబ్దం మాత్రం చేస్తున్నాం, జడబద్ధులమై ఉంటున్నాం. ఎందుకంటే దుఃఖ నివృత్తి కొరకు శాశ్వతమైన ఉపాయమేది ఆశ్రయించని మేము జడ పదార్థముల కంటే అధికులమా? కాదు. కటిక దరిద్రునికి అధిక సంతానంలాగా వివేకరహితములగు మాకు అనేక ఉచ్చనీచ ఉపాధులు వచ్చిపోతున్నాయి. ఈ తుచ్చ ధనాదులు శాశ్వతమైన ఆనందం ఇవ్వలేకపోగా అవి మమ్ములను క్షణక్షణం లోభము, మోహము, మాత్సర్యము మొదలైన దుష్ట మృగములు నివసిస్తున్న అజ్ఞాన అరణ్యములోకి త్రోసివేస్తున్నాయి. పోనీ ఈ ధనములను, ఈ పరివారమును త్యజిద్దామా? అది కుదిరినది కాదు. ఇదంతా చూస్తుంటే నాకు దుఃఖమే కలుగుతోంది. కేవలం తల్లిదండ్రులు తదితరులు కష్టపడతారేమోనని మాత్రమే పైకి ఏడ్చుటలేదు. హే మహర్షి, ఈ ప్రపంచమంతా అవిచారము, అజ్ఞానము, మూఢత్వము, మూర్ఖత్వము అన్ని వైపులా దట్టంగా వ్యాపించి ఉన్నాయి.
ఇంద్రియప్రియములగు విషయములు అనే దొంగలు మా హృదయ గృహములలో ప్రవేశించి మా వివేకము అనే సంపదను దొంగిలించిపోతున్నారు. మేము ఆ దొంగలను గుర్తించుటలేదు. ఇది మాకు చెంది ఉండుగాక. మా పేరు ప్రతిష్టల మాట ఏమిటి మొదలైన ఏవేవో గీంకారములతో ప్రొద్దుపుచ్చుతున్నాం. ఆ విషయ దొంగలను నిరోధించుటకు మా ఈ శరీర సామర్థ్యాలు, శస్త్రాస్త్ర విద్యలు ఎందుకు పనికి వస్తాయి చెప్పండి? బ్రహ్మజ్ఞానులకు విద్వాంసులు మాత్రమే వారిని నిరోధించగలరు. నెక్స్ట్ వీడియోలో ధన వ్యవహారం, జీవితం, ఆయుష్ గురించి తెలుసుకుందాం.